శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములో భాగంగా అర్ధాతురాణాం నగుర్ న బంధు, కామాతురాణాం న భయం న లజ్జ, విద్యాతురాణాం న సుఖం న నిద్ర, క్షుధాతురాణాం న రుచిర్న పక్వః. అంటే ఈ యొక్క శ్లోకము భావం ఏమంటే, అర్ధాతురాణాం నగుర్ న బంధు అంటే ధనాశ ఉన్నటువంటి వానికి గురువులు కానీ బంధువులు కానీ కనిపించరు. కామాతురాణాం న భయం న లజ్జ అంటే కామవాంఛ కలిగినటువంటి వానికి సిగ్గు బిడియములు అనేటువంటివి ఉండవు. విద్యాతురాణాం న సుఖం న నిద్ర అంటే విద్యను ఆర్జించాలా అనేటువంటి ఆసక్తి ఉన్నవానికి సుఖము నిద్ర అనేటువంటి వాటి గురించి వాడు ఆలోచన చెయ్యడు. క్షుధాతురాణాం నరుచిర్నపక్వః ఆకలి కొన్నవానికి రుచి తెలియదు. అంటే ఈ యొక్క పదార్థము ఉడికిందా ఉడకలేదా, దీంట్లో ఉప్పు అన్నీ సమపాళ్లలో ఉన్నాయా లేవా అనేటువంటి విషయము వాడు ఎరగకనే వాడు సంతృప్తికరంగా భోంచేస్తాడని వీటి యొక్క భావము. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుదాం, పరిరక్షిస్తాం, ఆచరిస్తాం. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం స్వస్తి.